Hi Chitti, hi Bujji, hello.
అది మేలా ఫిమేలారా? అది తెలుసుకో ముందు. ఈలోపు నామకరణాలు ఎందుకు బుజ్జి చిట్టి అని.
ఇది మేలా ఫీమేలా?
సతీష్ ఉండాలి కదా.
యాక్చువల్లీ సతీష్ సీట్ చేంజ్ చేసుకున్నాడు.
You?
Myself Srikumar.
Hi, I'm Sindhu, Sindhuja. Working for inventory module?
Yes yes.
What's your number? Your number?
ఏంట్రోయ్ మామూలు లైట్ వేసావు ఏంటన్నా?
తన నంబర్ తీసుకుందిరా.
అవునా? టీంలో అందరి నంబర్లు తీసుకుంది, నీది లాస్ట్. చచ్చా పాపం.
అమ్మాయి నెంబర్ ఇచ్చింది కదరా, ఇంకా ఆలోచిస్తావేంటి? కాల్ చేయి.
కాలా?
కాలే చెయ్యి. అన్నిట్లో లేడీస్ ఫస్ట్ అంటారు, గోకడంలో మాత్రం అబ్బాయిలే ఫస్ట్ ఉండాలిరా.
ఆయన మాట వింటున్నావు, జాగ్రత్తరా శ్రీ.
నువ్వు చెయ్యహే.
ఫోన్ చేసి ఏం మాట్లాడాలి?
నేను చెప్తాను, నన్ను ఫాలో అయిపో.
ఎత్తట్లేదు మామయ్య.
ఎత్తర్రా, అమ్మాయిలు కదా, ఎత్తే ఖాళీగా ఉన్నారని తెలిసిపోద్దని.
ఓ
కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తన చేస్తుంది చూడు.
మామయ్య ఫోన్ వస్తుంది.
హలో.
హలో
హలో.
ఇప్పుడే ఫ్రీ అయ్యి రూమ్లోకి వచ్చి నీ మిస్ కాల్ చూసి చేస్తున్నా.
ఏం చేస్తున్నారని అడుగు.
ఏం చేస్తున్నారు?
వినబడలేదా? ఇప్పుడే బోన్ చేసి రూమ్లోకి వచ్చి నీకు కాల్ చేస్తున్నా.
తిన్నారా?
తిన్నారా?
చెప్తే వినబడదా? తినేసి వచ్చి ఐపీఎల్ చూద్దాం అనుకుంటున్నా.
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కన ఎవరు లేరండి. రీసౌండ్ అనుకుంటా. ఈ మధ్య నెట్వర్క్స్ అన్ని ఇలాగే ఉన్నాయండి. మీ జాకెట్ సైజ్ 36, 26, 26, Jan 26. అదే గణతంత్ర దినోత్సవం నాడు నేను స్కూల్లో పాటల కాంపిటీషన్ పాడేసి ప్రైజ్ తెచ్చుకునేవాడిని. ఎర్ర జెండ్ ఎర్ర జెండ్ ఎన్నియలో, ఎర్ర ఎర్రని జెండే ఎన్నియలో, పేదల పాలిట ఎన్నియలో. ఇలాగే సామాజిక విలువలు ఉన్న పాటలు పాడేసి అందరిని ఇంప్రెస్ చేసేవాడినండి. సింధు గారు, మీ ఫేవరెట్ డిష్ ఏంటండి?
వంకాయ.
వంకాయ అంట. నాకు కూడా వంకాయ ఇష్టం అని చెప్పు. మా చిట్టుమావికి కూడా వంకాయ అంటే బాగా ఇష్టం అండి.
నేను ఇక్కడ నానా పటేకర్ రేంజ్ లో పెర్ఫార్మెన్స్ చేస్తుంటే నువ్వు కనీసం ఈటీవీ బెబగర్లో కూడా క్యాచ్ చేయట్లేదు. ఇలా అయితే మ్యాచ్ ఆఫ్ అవరా.
హలో, అమ్మయ్యా. హాయ్.
హాయ్ శ్రీ, ఎక్కడున్నావు?
యాక్చువల్లీ ఆఫీస్కి వచ్చే దారిలో ఉన్నాను.
డాడీ రోజు నా కార్ తీసుకెళ్లారు.
ఓ, ఆఫీస్కి కంపెనీ బస్సులో వస్తారా?
కొంచెం నన్ను పిక్ చేసుకుంటావా?
యా యా షూర్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thanks.
Hi yoga.
గంది బాత్ గంది గంది. నువ్వేంట్రా బఫర్ అవుతున్న వీడియోలో అయిపోయావు పదా.
నేను వస్తాను, నువ్వు వెళ్ళరా.
ఎందుకు ఇప్పుడు దీపికా పదుకొణె వచ్చి నీకు హారతిచ్చి పిలవాలంటే పాదారా? ఏమైందిరా?
కాలు బ్రేక్, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, నువ్వు త్వరగా వెళ్ళు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు.
అది అయ్యో, ఏమైందిరా?
బాయ్.
సరోజ కోడలు రాత్రిళ్ళు నైటీలు వేసుకోదంట, నిక్కర్లు వేసుకుంటుందంట ఇంట్లో. అవ్వా ఆవు అంటే పార్లర్కి వెళ్తుందంట పిన్ని. కళ్ళు చేసుకోవడాలు, అదేంటది చేతులకు వ్యాక్సింగులు. అబ్బా, అలాంటి అమ్మాయి నా కోడలుగా వస్తే ఆ ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండలేనమ్మా.
అమ్మా ఫోన్ చచ్చిపోతుంది, పెట్టేయమ్మా.
సరే పిన్ని, రేపు మాట్లాడతాను, ఉంటాను. ఇదిగోరా తీసుకో.
మా 2 మిస్ కాల్స్ వచ్చాయి, చూసుకోవాలి కదా.
ఆఫీస్ ఫోనా?
యాక్చువల్లీ అంతకన్నా ఇంపార్టెంట్.
The number you have dialed reached off.
Hi Sindhu. జా.
హాయ్.
యాక్చువల్లీ నిన్న ఫోన్ చేశారు, నేను కొంచెం బిజీగా ఉన్నా. Anything important?
Nothing much. ఈ వీకెండ్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నా, వస్తావేమో అని కాల్ చేశా. బట్ that's okay, Satish వస్తా అన్నాడు.
ఏ సతీష్?
That guy.
ఇదిగో నేను టచ్ చేశాను అనుకో, నాకు గూస్బంప్స్ వస్తాయి, మీకు గురుగులు అవుతుంది. ఇదిగో చకలి గీతలు, ఇదిగో చకలి గీతలు. అమ్మో నువ్వు కొడతావు.
Hey Satish, you're so naughty.
అది నేనేం చేశాడు రా?
రే ఎందుకురా ఫోన్ ఎత్తావు?
రేయ్ నువ్వెందుకురా ఫోన్ ఎత్తలేదు?
రే నేను బిజీగా ఉన్నాను రా.
నేను బిజీగా లేంట్రా.
రే అమ్మాయి ఫోన్ చేసినప్పుడు రానని చెప్పాలి కదరా.
రేయ్ ఏ పులిహోర కాడ్రా అమ్మాయి పబ్బకి రమ్మంటే రానని చెప్పేది.
రే ప్లీజ్ రా, నీ కాలు మోక్తా, రానని చెప్పరా.
సరే మరి నాకు ఆల్ట్ బాలాజీ సబ్స్క్రిప్షన్ కొనిస్తావా?
నా ఆహా పాస్వర్డ్ తీసుకోరా.
ఆహాలో అని అయిపోయినా. ఆల్ట్ బాలాజీలో గందీ బాత్ అని కొత్త సిరీస్ వచ్చిందిరా. రివ్యూస్ బాలేవు గానీ బిట్లు బోల్డ్ ఉన్నాయంట.
చిచి సర్లే కొనిస్తా.
ప్రామిస్?
సరే promise.
Hi Sindhu.
Hi Satish.
రేపు నేను పార్టీకి రాలేను.
Come on, it will be fun.
ఒక సిరీస్ పెండింగ్ ఉండిపోయింది, అది సింగిల్ సిట్టింగ్ లో ఫినిష్ చేయాలని tension.
What series Satish?
Gandhi bath.
What?
మాండికి bath, digestion and metabolism techniques అండి. ఎస్పెషల్లీ మటన్ తినేటప్పుడు ఏలియన్స్ వాళ్ళు చెప్పిన మాట. Let's not go to details, you go with someone else. Someone else.
Yeah okay.
Thank you. ఓకేనా?
ఏంటి పార్టీకి వెళ్దామని అడగట్లేదు?
శ్రీ,
నేను రెడీ.
దేనికి?
అదే మీరేదో పిలిచారు కదా.
డేటా రివ్యూ మెయిల్ చేశాను, చెక్ చేసుకో.
ఓ ఓకే.
రేపు ఈవినింగ్ ఫ్రీ అయినా? పార్టీకి వెళ్దామా?
ఈవినింగ్ అంటే
ఓవర్ యాక్షన్ చేయకరా రే, ఉన్నది పోద్ది.
ఓకే.
యూజువలీ వీకెండ్స్లో నీ.
ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి, మీరు చెప్పండి.
Okay, I let you know.
వీడేంట్రా పబ్బుకి వచ్చాడా, పద్మశ్రీ తీసుకోవడానికి వచ్చాడా?
మనల్ని ఉండదులే.
మ్యాజిక్ షో చేసేవాళ్ళ ఈ డ్రెస్ ఏంటి? కొంప తీసి జోబులోంచి పావురాలేం బయటకు తీయవు కదా.
సింధు గారు కాదు కాదు, మా చిట్టుమావ కుట్టించింది ఇది.
వెళ్దాం.
ఇది కొట్టేసినప్పుడు కాళ్ళు చేతులు పడిపోలే.
మనం కట్ చేసి పారేసిన మొక్కల సైజుల్లో డ్రెస్సులు వేసుకుని ఉంటారో కంగారు పడకు. ఇప్పుడు నువ్వు మ్యాన్లీగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎలా can I buy your drink అని కాన్ఫిడెంట్ గా అడుగు. ఆర్డర్ అమ్మాయి ఇస్తుంది, డబ్బులు నువ్వు ఇయ్యి, బ్యాలెన్స్ బ్యారర్ ఇస్తాడు. అప్పుడు బ్యారర్తో హీరోలాగా కీప్ the change Anu.
Okay మామయ్య,
ఏమంటావు?
Keep the change.
ఎలాగదా?
Keep the change. Yes, take చల్. Can I buy your drink?
మనిద్దరం కలిసే కదా వచ్చాం. ఏదో పబ్లో తగిలిన ఫిగర్ని అడిగినట్టు అడుగుతావేంటి?
అయినా పర్లేదు, can I buy your drink?
One vodka shot.
Okay ma'am.
నీకు?
నాకేమైనా జ్యూస్ చెప్పండి.
Juice? Okay, one mojito mocktail.
కొంచెం అలాగే బాబు.
Your drinks ma'am.
Keep the change.
Sir,
Keep the change man.
<laughs> Change ఇంకా మీరే ఇవ్వాలి సార్.
ఈడు వల్ల.
Keep the change sir.